నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
శ్రీ స్వామివారి దేవస్థానం అభివృద్ధికి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సమావేశం నందు టీటీడీ వారి సహాయ సహకారాలతో కాణిపాకం దేవస్థానం నందు ఒక అతిథి గృహం మరియు రెండు కళ్యాణ మండపాలను నిర్మించుటకు గాను ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయాన్ని ఈరోజు జరిగిన ధర్మకర్తల మండలి సమావేశం నందు టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు మంజూరు చేస్తూ ప్రకటించడం జరిగింది.
అదేవిధంగా కాణిపాకంలో ఒక పదహారు కోట్లు ఇరవై కోట్లు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ సారీ ఇరవై ఐదు కోట్లు పెట్టి టీటీడీ అతిథి గృహం, తర్వాత ఈ మ్యారేజ్ హాల్, ఫంక్షన్ హాల్ ఒకటి ఏసీ ఒకటి నాన్ ఏసీ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ కట్టేది ఆ నిర్వహించేదంతా కూడా కాణిపాకం ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళకి మనం అప్పచెప్పద్దామనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారు ఆయన ప్రోద్బలంతో ఈ యొక్క ప్రాజెక్టుని ఆమోదించడం జరిగింది. ఇక అదేవిధంగా.